Hi buddies, welcome to my channel Santoshi vlog. Please కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్లో అన్నీ కూడా home made cakes అయితే ఉంటాయి, అలాగే కిచెన్ సంబంధించినవి కూడా ఉంటాయి అన్నమాట. నేనైతే ఇక్కడ redvelvetcake అయితే తయారు చేశాను. అది కూడా ప్రీమిక్స్ పౌడర్తోనే తయారు చేశాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మీకు కూడా ఇలాగే రావాలి, ఈజీగా మీకు తక్కువలో ఖర్చులో చేసుకోవాలి అంటే నాలా మీరు కూడా ట్రై చేయండి. డెఫినెట్గా మీకు బయట కొంటే మీకు ఈజీగా 500 హాఫ్ కేజీ కేక్ అయితే 500 అయితే ఉంటుంది. అదే మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో ఆల్ ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి కాబట్టి ఏ ఐటమ్ ఉంటే వాటితోనే చేసుకోవచ్చు. మనం ఒక ఐటమ్ లేదు మళ్ళీ కొనాలి అని ఏం కాకుండా మనమే సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ నేనైతే ఇక్కడ 1 కప్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. నేను మైదా యూజ్ చేయను ఎక్కువగా, గోధుమ పిండి నేను ప్రతి దానికి కూడా యూజ్ చేస్తాను. గోధుమ పిండితో కూడా మైదాతో రెండు కూడా ఒకేలాగా వస్తాయి నాకైతే మాత్రాన. అలాగే హాఫ్ కప్ షుగర్ పౌడర్ తీసుకున్నాను నేను. అలాగే పావు కప్ మిల్క్ పౌడర్ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా తీసుకున్నాను. పావు టేబుల్ స్పూను నిమ్మ ఉప్పు అంటే సిట్రిక్ యాసిడ్ అంటారు కదా అదనమాట. చూసారు ఎలా ఉంది కదా, అది చిన్న చిన్న గల్లుప్పులా ఉంటుంది అనమాట. అది ఇవన్నీ కూడా బాగా మిక్సీ ఆడుకోవాలి, ఎందుకంటే ఇది నిమ్మ ఉప్పు కొద్ది టైం పడుతుంది కాబట్టి 10 సెకండ్లు అయితే ఇవన్నీ మిక్సీ ఆడుకోవాలి. నేనైతే దీంట్లో రెడ్ కలర్ లిక్విడ్ అయితే వేసుకున్నాను, ఫుడ్ కలర్. మీ దగ్గర మామూలు red colour food colour powder లాంటివి ఉన్నా సరే అది కూడా వేసుకోవచ్చు అనమాట. 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నేను ఫస్ట్ తక్కువ వేసాను, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు అని నేను తక్కువ వేసాను. మిక్సీ ఆడుకోవాలి ఇవన్నీ కూడా. మిక్సీ ఆడుకున్న తర్వాత ఇలా అయితే వచ్చిన పౌడరు ఇదన్నీ కూడా ఒక గ్లాస్ జార్లో అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ కేక్ అయితే నేను హాఫ్ కేజీ కేక్ అయితే నేను చూపించబోతున్నాను. నేనైతే ఇక్కడ 1 కప్ అయితే తీసుకున్నాను. ఇక్కడ 1 కప్ హాఫ్ కేజీకి ఇది 1 కప్పు, మళ్ళీ హాఫ్ కప్పు తీసుకుంటే మనకి ఈజీగా హాఫ్ కేజీ కేక్ ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేను ఒక కప్పు నెక్స్ట్ కప్పులో సగం రెండు కూడా కలిపి తీసుకుంటున్నాను. ఇదంతా బాగా జల్లించుకోవాలి, ఎక్కడ కూడా ఉండ ఉండ లేకుండా బాగా జల్లించుకోవాలి. నేను మళ్ళీ కూడా ఇక్కడ ఫుడ్ కలర్ కొంచెం తక్కువైందని కొంచెం వేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. మనం ఇక్కడ కప్పు అంటే కప్పున్నర వేసుకున్నాం కాబట్టి ఒక 3-4 స్పూన్లు అయితే సరిపోతుంది అనమాట, ఆయిల్ ఎక్కువ పడదు. అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫాస్ట్గా కాకుండా స్లోగా కలుపుకోవాలి, ఒకే రొటేషన్లో కలుపుకోవాలి.
చూసారా ఇలా ఉంది కదా, ఇలా కలుపుకోవాలి. మనకి ఎప్పుడూ కూడా రిబ్బన్ కన్సిస్టెంట్ వస్తేనే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కొంచెం లూజ్గా అయినా రాదు, టైట్గా ఉన్నా సరే రాదనమాట. అది మాత్రం బాగా గుర్తుంచుకోండి. రిబ్బన్ కన్సిస్టెంట్గా వేసేటప్పుడు పడాలన్నమాట. అలా అయితేనే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నా చాలా చిన్న కేక్ నేనైతే చేస్తున్నాను. నేను కొద్ది ఫాస్ట్గా వేగంగా చేయాలని చెప్పేసి నేనైతే ఎయిర్ ఫ్రైలో పెట్టుకున్నాను. నాకైతే ఎయిర్ ఫ్రైలో అయితే 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. మీరు ఒకవేళ గ్యాస్ మీద చేయాలనుకుంటే ముందుగా ప్రీహీట్ చేసుకుని 10 మినిట్స్ కంపల్సరీగా ప్రీహీట్ 10 మినిట్స్ చేసుకున్న తర్వాత 30 మినిట్స్లో కేక్ అయితే అయిపోతుంది. టోటల్గా 45 మినిట్స్లో అయితే మీ కేక్ రెడీ అయిపోతుంది. నాకైతే 10 మినిట్స్లో కేక్ అయితే అయిపోయింది. చూసే 10 మినిట్స్ కన్నా నాకు ఒక 2 మినిట్స్ లేట్ అయ్యేసరికి పైన అయితే ఇలా అయితే వచ్చింది. అయినా కూడా బాగానే కుక్ అయింది, బాగానే ఉంది. సో పై లేయర్ అలాగే మనం తీసేస్తాం కాబట్టి నేను ఒక పై లేయర్ అనేది అలా తీసేస్తాను అనమాట. చాలా స్పాంజీ అయితే వచ్చింది. ఎయిర్ ఫ్రైలో చేస్తే క్రిస్పీనెస్కి వస్తుంది అనమాట. సో నేను అందుకే ఎయిర్ ఫ్రైలో ఎక్కువ చేస్తాను, కానీ గ్యాస్ మీద బాగా వస్తుందిలేండి. నేను ఇంకా పై లేయర్ అనేది కొద్ది లెవెల్ కోసం అది కూడా తీసేస్తున్నాను అనమాట. స్లోగా కట్ చేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు సెకండ్ లేయర్ 2 లేయర్స్, నేను చిన్న కేక్ కాబట్టి 2 లేయర్స్ తీసుకుంటున్నాను దీన్ని. Home made ప్రీమిక్స్తో చూసారు అంత పర్ఫెక్ట్గా కేక్ అయితే వచ్చిందో. అదే మనం కేక్ ప్రీమిక్స్ బయట కొనాలి అంటే మన ఇంచుమించుగా ఒక కేజీ అయితే 160 200 ఆ రేట్లో అయితే ఉంటుంది నాకు తెలిసి. నేను కనుక్కున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. అదే మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో అన్ని ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి కాబట్టి మనం ఈజీగా చేసుకోవచ్చు. మైదా ఎలా చూసుకున్నా ఒక హాఫ్ కేజీ 20 రూపీస్ వేసుకున్నా, మన బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా ఒక 20 రూపీస్, ఇంచుమించుకు ఒక 80 రూపీస్తో అయితే మన కేజీ అయితే ప్రీమిక్స్ అయితే ఇంట్లో అయితే రెడీ అయిపోతుంది కదా. సో అందుకే మనం ఇన్స్టెంట్గా అయితే ప్రీమిక్స్ రెడీగా ఉంచుకుంటే అప్పటికప్పుడు మనం పాన్ కేక్స్ వేసుకోవచ్చు, కప్ కేక్స్ కూడా స్టీల్ కప్పుల బౌల్స్లో కూడా మనం వేసుకోవచ్చు అనమాట. మళ్ళీ అవన్నీ కలుపుకోవాలి, ఆయిల్ ఉండాలి, పెరుగు ఉండాలి, ఎగ్స్ ఉండాలి, ఇవన్నీ శ్రమ లేకుండా ఓన్లీ మనం ప్రీమిక్స్ రెడీ చేసుకొని ఇన్స్టెంట్గా మనమైతే రెడీ చేసుకోవచ్చు. ముందుగా నేనైతే ఇక్కడ క్రీమ్ అయితే ముందు అప్లై చేసిన తర్వాత నేనైతే ఇక్కడ యాక్చువల్గా షుగర్ వాటర్ వేస్తారు, నేను ఇక్కడ మిల్క్ అయితే వేస్తున్నాను. మిల్క్ వేయడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. సో అందుకే నేనైతే మిల్క్ అయితే వేస్తున్నాను. క్రీమ్ అయితే కొంచెం కొంచెంగా అప్లై చేసుకుంటున్నాను నేను. సైడ్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇది మామూలుగా చాక్లెట్ మెల్ట్ చేసి దాంట్లో కొంచెం పాలు వేసుకున్నాను, అందుకే కొంచెం ఇలా వచ్చిందనమాట చాక్లెట్ సిరప్ లాగా. ఇలా వేయడం వల్ల టేస్ట్ మనం కేక్ మనం తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకు నేనైతే ఇలా వేసుకున్నాను. చాక్లెట్ మెల్ట్ చేసి దాంట్లో కొంచెం పాలు వేసాను అంతే. అలా వేస్తే ఇలా అయితే వచ్చింది. దీని బదులు మీరు చాక్లెట్ స్లైసెస్గా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు కూడా వేసుకోవచ్చు అనమాట. సెకండ్ లేయర్ కూడా పెట్టుకున్నాను, స్లోగా పెట్టుకున్నాను అనమాట.
లెవెల్ చూసుకోండి, అటు ఇటు కాకుండా లెవెల్ చూసుకొని స్లోగా పెట్టుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా మిల్క్ అయితే వేసేసుకున్నాను. తర్వాత పైన క్రీమ్ కూడా వేసుకున్నాను. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, నేను అలాగే చేస్తాను కాబట్టి. సైడ్స్ కూడా పెట్టేసుకున్నాను. చూసారా పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో. క్రీమ్ తక్కువ తక్కువ పెట్టాను, ఎక్కువ పెట్టేయలేదు నేను. మన ఇంట్లో వారి కదగా తక్కువ క్రీమ్ ఉంటే బెస్ట్ కదా అని చెప్పేసి క్రీమ్ తక్కువగానే పెట్టుకున్నాను. పైన అయితే ఇలా నేనైతే ముందుగా ఇక్కడ పైపింగ్ బ్యాగ్ తీసుకున్నాను. నాజిల్ అయితే పెట్టుకున్నాను, N1 nozzle. ఒక్క నాజిల్ మన దగ్గర ఉంటే చాలు, ప్రతిదీ కూడా మన కేక్ డిజైన్స్ అయితే సింపుల్గా అయితే వేసుకోవచ్చు. ఇది ఒకటి నేనైతే 40 రూపీస్కి అయితే కొన్నాను బయట మార్కెట్లో. ఇది రేట్ ఎక్కువే ఉంటుంది. మిగతా చిన్న చిన్న ఉంటే అవి తక్కువే. మనం కేక్ ఐటమ్స్లో అన్నిటిలో ఉంటాయి కదా, ఆ నాజిల్స్తో అయితే మనకు అంత పర్ఫెక్ట్గా రాదు. కానీ ఇలా ఈ నాజిల్ అయితే N1 nozzle అని మీరు బయట మార్కెట్లో అడిగితే ఇది ఇస్తారనమాట. దీంతో అయితే బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. కేక్ ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగా వేసుకోగలరు అనమాట. నాది యాక్చువల్ క్రీమ్ అయితే అంత స్టిఫ్గా లేదు, అయినా సరే బాగానే వచ్చింది ఫ్లవర్ డిజైన్ వేయగానే. సైడ్స్ కూడా అలాగే పెట్టేసుకున్నాను అనమాట నేను. మధ్యలో ఖాళీగా ఉందని చెప్పేసి నేనైతే ఇక్కడ పైన ఫ్లవర్స్ మీద షుగర్ బాల్స్ అయితే కొంచెం కొంచెంగా పెట్టేసుకున్నాను. బాల్స్ అనేది కూడా కొంచెం కొంచెంగా అలా పెట్టేసుకున్నాను అనమాట. చూసారా బాల్స్ పట్టుకే లుక్ మారిపోయింది కేకు. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా అయితే మనం చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిల్కోబార్ 5 రూపీస్ చాక్లెట్ ఉంటుంది కదా, దాన్ని మెల్ట్ చేసి దాంట్లో కొంచెం స్ట్రాబెర్రీ ఎసెన్స్ అయితే వేసుకున్నాను. స్ట్రాబెర్రీ కలర్ అనమాట. అది వేగన్ పింక్ కలర్ అయితే వచ్చింది. దానిపైన అయితే ఇలా అయితే పెట్టుకున్నాను నేను. మీకు నచ్చినట్టుగా అలా పెట్టుకోవచ్చు. నాకు ఇలా నచ్చిందని ఎలా పెట్టాను. తర్వాత మళ్ళీ ఇలా కూడా బాగాలేదని చెప్పేసి దాన్ని అయితే మామూలు ఫ్లాట్గా పెట్టేశాను. పైన మధ్యలో చాకో చిప్స్ అయితే వేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇలాగే వచ్చింది. సేమ్ బేకరీ స్టైల్లో కేక్ అయితే ఎలా ఉంటుంది redvelvet కేక్ ఆ ఫ్లేవరే వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంట్లోనే మనం ఈజీగా సింపుల్గా నేనైతే ఒక 100 రూపీస్ ఖర్చుతోనే నేనైతే సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. ఈసారి మీరు న్యూ ఇయర్కి అయితే ఇలా మీరు ప్రిపేర్ చేసుకోండి, సింపుల్గా తక్కువ కాస్ట్లో చేసుకోండి. అలాగే న్యూ ఇయర్కి ప్రతి ఒక్కరి కేక్ అవసరమే కాబట్టి 100 రూపీస్తో ఒక 1 అవర్ టైం పెడితే చాలు, ఈజీగా మనకైతే అయిపోతుంది కదా. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Thanks for watching my video. Take care.